వంటింట్లో అమ్మకు కూరలు తరిగిస్తున్న శ్రావణి ఫోన్ మోగడంతో హాల్లోకి వచ్చింది అమెరికా నుంచి కృష్ణన్నయ్యా చెప్పు అంది శ్రావణి అమ్మ పక్కనే ఉందా చిన్నగా అడిగాడు కృష్ణ వంటింట్లో ఉందిలే చెప్పు అమ్మ మా దగ్గర నెల రోజులు ఉంది కదా అన్ని రోజులు ఆనందంగా గడిపిన అమ్మ చివరిలో రెండు మూడు రోజులు ఏదోలా ఉంది ఏదడిగినా ముభావంగా ఉంది మా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిందేమోనని మాకు చాలా బాధగా ఉంది అమ్మ నీకేమైనా చెప్పిందా లేదన్నయ్య అయినా అమ్మ సంగతి తెలిసిందే కదా తనకెంత ఇబ్బంది కలిగినా నోరు తెరిచి ఒక్క మాటైనా అనదు అదే సమస్య మీ వల్ల ఫలానా ఇబ్బంది కలిగిందని ఒక్క మాట చెప్తే సరిచేసుకునేవాళ్ళం అప్పటికి తనకేమైనా అసౌకర్యం ఎదురైందా అని అమ్మని రెండు మూడు సార్లు అడిగాను తానేమి ఇబ్బంది పడలేదని చాలా హాయిగా ఉన్నానని చెప్పింది అమ్మ మాతో పాటు సినిమాలకు షాపింగ్కి వచ్చింది మాతో సరదాగా గడిపింది అలాంటిది ఉన్నట్లుండి ముభావంగా మారిపోయింది మీ వదిన తన వల్లే ఏదో పొరపాటు జరుగుంటుందని దృఢ నిశ్చయానికి వచ్చింది ఆమె తిరిగి వెళ్ళినప్పటి నుంచి తను సరిగ్గా భోజనం చేయడం లేదు ఎంతసేపటికి నా వల్ల అత్త ఏమైనా ఇబ్బంది పడిందేమో అని బాధపడుతుంది నువ్వు అమ్మని కాస్త కదిలించి ఇక్కడి విషయాలు అడుగు నాకు తెలిసి ఒకరి గురించి మరొకరి దగ్గర అమ్మ తప్పులు చెప్పదు అయినా ఒక ప్రయత్నం చేసి నాకు తిరిగి ఫోన్ చెయ్యి చెప్పాడు కృష్ణ అలాగే అన్నయ్యా అని చెప్పి ఫోన్ పెట్టేసి వంటింట్లోకి వెళ్ళింది శ్రావణి కృష్ణాన్నయ్య ఫోన్ చేశాడమ్మా నువ్వెలా ఉన్నావో కనుక్కుందామని ఫోన్ చేశాట నువ్వు రోజు గుర్తుకొస్తున్నావట వదిన కూడా నీ గురించి రోజు అడుగుతుందిట తల్లి మహాలక్ష్మితో అంది శ్రావణి కోడలి ప్రస్తావన రావడంతో తల్లి ముఖంలో స్వల్పంగా మార్పు రావడం గమనించింది కానీ ఆ మార్పుకి అర్థం ఏమిటి అనేది శ్రావణి ఊహకు అందడం లేదు తొందరగా కానిద్దాం నాన్నగారు డిశ్చార్జ్ అయ్యేది ఈరోజే కదా వెళ్ళి తీసుకొద్దాం అంది మహాలక్ష్మి అలాగే అమ్మా నువ్వు వెళ్ళి రెడీ అవ్వు వంట నేను పూర్తి చేస్తాలే అంది శ్రావణి అలా కాదులే శ్రావణి నువ్వు వెళ్ళు నేను చూసుకుంటాలే స్టవ్ మీద బాణలు పెడుతూ అంది మహాలక్ష్మి తల్లి ఓపికకి ఆశ్చర్యపోయింది శ్రావణి అమెరికాలో ఉన్న కృష్ణన్నయ్య వదిన లలిత చాలా రోజుల నుంచి అందరినీ అక్కడికి రమ్మని బలవంతం చేస్తున్నారు ఎప్పటికప్పుడు ఏదో ఒక కారణంతో ప్రయాణం వాయిదా పడుతూ వచ్చింది ఈ మధ్య అన్నయ్య అక్కడ కొత్తగా ఇల్లు కొనుక్కున్నాడు ఆ ఇంటి తాలూకు గృహప్రవేశం ఉండడంతో ఈసారి తప్పకుండా రావాలి అని చెప్పాడు టిక్కెట్లు కూడా బుక్ చేశాడు మరో వారం రోజుల్లో ప్రయాణం అనగా తనకు తమ కాలేజీలో జరిగిన క్యాంపస్ రిక్రూట్మెంట్ తాలూకు ఆఫర్ లెటర్ వచ్చింది ఇక్కడే హైదరాబాదులోనే పోస్టింగ్ వచ్చింది అందరూ చాలా సంతోషించారు తన టికెట్ క్యాన్సిల్ చేయమని అమ్మా నాన్నలు వస్తారని కృష్ణాన్నయ్యతో చెప్పింది తను కానీ నాన్న నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు తను కూడా నిలిచిపోతానని అమ్మని మాత్రం పంపిస్తానని చెప్పాడు అందరి బలవంతం మీద అమ్మ ఒక్కతే అమెరికా వెళ్ళింది గృహప్రవేశం తాలూకు పనుల్లో కోడలతో పోటీపడి పనిచేసింది కొత్త ఇంట్లో సామాన్లు సరదడం అత్తాకోడళ్ళిద్దరూ కలిసి ఒక రోజులోనే పూర్తి చేశారు ఇక అన్నా అమ్మను అమెరికాలో చాలా చోట్లకి తీసుకొని వెళ్ళారు అమ్మ కూడా చాలా చలాకీగా ఉండేదని కృష్ణన్నయ్య ఫోన్ చేసినప్పుడు చెప్పేవాడు ఇక అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడినంతసేపు కోడలి గురించిన పొగడతలే తన కోడలు ఉద్యోగం చేస్తూ కూడా ఇంటిని చక్కగా సర్ది ఉంచుకుంటుందని తనను ఏ పని చేయనివ్వడం లేదని చెప్పేది అలాంటిది అమ్మ హఠాత్తుగా డల్ అయిందని అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు ఎంత తరచి అడిగినా కారణం చెప్పలేదట అమ్మది అలిగే స్వభావం కాదు అనవసరంగా కోపం తెచ్చుకోదు అవతలి మనిషి తొందరపడి ఒక మాట అన్నా ఆవేశపడదు మనసులో కూడా ఎవరి మీద ద్వేషం ఉండదు అలాంటిది ఆమెను ఏ విషయం బాధించిందో ఎంత ఆలోచించినా ఎవరికీ అర్థం కాలేదు ఇంతలో ఒకరోజు నాన్న స్కూటీలో ఇంటికి వస్తూ ఉండగా కిందపడి చిన్న గాయమైంది తనే శ్రావణి హాస్పిటల్లో చేర్పించింది చిన్నపాటి ఫ్రాక్చర్ అయిందని ఓ పది రోజులు హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్లు చెప్పారు విషయం అన్నయ్య ద్వారా తెలుసుకున్న అమ్మ వెంటనే ఇండియాకి బయలుదేరతానని చెప్పింది ఎలాగూ పైనల్లో తాము ఇండియా వస్తున్నామని తమతో పాటు రావచ్చని నాన్నకు తగిలింది పెద్ద గాయమేమీ కాదని నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు కృష్ణన్నయ్య కానీ అమ్మ ఎంతమాత్రం ఒప్పుకోకపోవడంతో అమ్మని ఫ్లైట్ ఎక్కించారు అన్నావదిన్లు అమ్మని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది తను పెద్ద ప్రయాణం చేసి వచ్చావు కదా ఈ రోజుకి ఇంట్లో విశ్రాంతి తీసుకో అమ్మ రేపు ఉదయాన్నే హాస్పిటల్కి వద్దు కానీ ఎప్పటిలాగే ఈరోజుకి నేనే హాస్పిటల్లో నాన్నకి తోడుగా ఉంటాను అంది తను నేను లేనప్పుడు పడ్డావు ఇక నేను చూసుకుంటానులే ఇంట్లో పడుకున్నా నిద్ర పట్టదు నాకు అంది అమ్మ రాత్రంతా హాస్పిటల్లో ఉన్న అమ్మ ఉదయాన్నే నాన్నకు కాసేపు చెయ్యి పట్టుకొని నడిపించడం టిఫిన్ తినిపించడం లాంటి పనులు చేసి ఇంటికి వచ్చేది ఇక ఇక్కడికి వచ్చాక వంట పని పూర్తి చేసి నాన్నకు క్యారియర్ తీసుకొని బయలుదేరుతుంది ఈరోజే నాన్నని డిశ్చార్జ్ చేస్తారు కాబట్టి క్యారియర్ అవసరం లేదు ఇంటికి తీసుకొని ఇక్కడే అన్నం తినిపించవచ్చు ఆలోచిస్తూనే రెడీ అయింది శ్రావణి తర్వాత మహాలక్ష్మి కూడా తొందరగా తయారైంది ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళారు హాస్పిటల్ బిల్లు కట్టి ప్రసాద్ని ఇంటికి తీసుకొచ్చారు కొద్ది రోజుల్లోనే ప్రసాద్కి గాయం మానింది మామూలుగా తిరగలుగుతున్నాడు ఒకరోజు నాన్న నిద్రపోతున్న సమయం చూసి నెమ్మదిగా అమ్మను కదిపింది శ్రావణి అమ్మా ఒక విషయం అడుగుతాను మనసులో ఏది దాచుకోకుండా నాకు జవాబు చెప్పాలి అలాగేలే చెప్పు అంది మహాలక్ష్మి అలాగే అంటే కాదు నిజం చెప్తానని నాకు మాటివ్వు ఎప్పుడు లేంది ఏంటి ఇది ఆశ్చర్యపోయింది మహాలక్ష్మి ప్లీజ్ అమ్మా నాకు ప్రామిస్ చేయి అలాగే అన్నానుగా అంతా నిజమే చెప్తాను అబద్ధం చెప్పను సరేనా నవ్వుతూ అంది మహాలక్ష్మి అమ్మా కృష్ణన్నయ్య దగ్గర దాదాపు నెల రోజులున్నావు కదా అక్కడ ఏదో విషయంలో నువ్వు బాధపడ్డావు తమ వల్ల ఏదో పొరపాటు జరుగుంటుందని కృష్ణాన్నయ్య లలిత వదిన చాలా బాధపడుతున్నారు వదినైతే ప్రతిరోజు ఇదే విషయం గుర్తు తెచ్చుకొని బాధపడుతుంది అక్కడ ఏం జరిగిందో నువ్వు చెప్తే గాని తెలియదు కదా అందుకని నువ్వు మనసు విప్పి మాట్లాడు తల్లిని బ్రతిమాలింది శ్రావణి పెద్ద విషయమేమీ కాదు అయినా ఇప్పుడు మామూలుగానే ఉన్నాను కదా ఇక ఆ విషయాన్ని వదిలే ఒట్టేసి చెప్తున్నాను కృష్ణ వల్ల కానీ కోడలు వల్ల కానీ ఏ చిన్న ఇబ్బంది కలగలేదు ముఖ్యంగా కోడలు లలిత అయితే వాళ్ళ అమ్మగారి కంటే ఎక్కువగా నా గురించి ఆలోచించేది చెప్పింది మహాలక్ష్మి నేను చెప్పేది అదే అమ్మా ఆ చిన్న సమస్య ఏమిటో నువ్వు చెప్పకపోవడం వల్ల అటు అన్నయ్య ఇటు వదిన ఇద్దరూ ప్రతిరోజు చాలా బాధపడుతున్నారు దానికంటే నాకు ఫలానా అసౌకర్యం కలిగిందని వాళ్ళకి చెప్తే మరోసారి అలా జరగకుండా సరి చేసుకుంటారు ఇలా మౌనంగా ఉంటే వాళ్ళు రోజు బాధపడాలి బాగుందే లేని ఇబ్బందిని ఊహించి చెప్పమంటావా ఏంటి అందిగాని మనసులో ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంది మహాలక్ష్మి అది గమనించిన శ్రావణి అమ్మా నీ మనసే కాదు ముఖం కూడా అబద్ధాన్ని దాచలేదు ప్లీజ్ నా కోసం చెప్పువు తల్లి ముఖాన్ని తన వైపుకి తిప్పుకుంటూ అడిగింది శ్రావణి సరే అయితే తీరా చెప్పాక ఇది కాదు అస్సలు నిజం చెప్పు అంటూ లాయర్ లాగా వాదించొద్దు అది మహాలక్ష్మి నవ్వుతూ మా మంచి అమ్మవి కదూ మనసు మారేలోగా చెప్పే అంది శ్రావణి మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకసారి వాళ్ళ ఇంటికి వచ్చారు వాళ్ళు అమెరికాలో ఉన్న ఒక గుడికి వెళ్ళారట అక్కడిచ్చిన ప్రసాదం తీసుకొచ్చారు అన్నయ్య వదిన తీసుకున్నారు నాకు చెయ్యి ఖాళీ లేకపోవడంతో ఉంచమ్మా మళ్ళీ తీసుకుంటాను అని చెప్పాను తర్వాత ఆ విషయమే మర్చిపోయాను చాలా రోజులకి ఆ విషయం గుర్తుకొచ్చింది దేవుడిచ్చిన ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేస్తానే అనే బాధే నేను ముభావంగా ఉండడానికి అసలు కారణం ఇది నేను ఒట్టేజ్ చెప్తున్నాను ఇక ఈ విషయం ఇంతటితో వదిలే అంటూ గదిలోకి వెళ్ళిపోయింది మహాలక్ష్మి మంచం మీద పడుకొని ఆలోచనలలోకి వెళ్ళింది అమెరికాలో అబ్బాయిలాగే కోడలు కూడా ఉద్యోగం చేస్తుంది అలాగని ఇంటి పనిలో నిర్లక్ష్యం చెయ్యదు ఇల్లు శుభ్రంగా ఉంచడంతో పాటు కృష్ణకు కావలసినవన్నీ సమకూరుస్తుంది తాను అక్కడికి వెళ్ళాక కూడా రిలాక్స్ అవుదామనుకోలేదు ఎంత పని ఉన్నా కృష్ణ విషయంలో తన శ్రద్ధ తగ్గలేదు ఆ రోజు కృష్ణాష్టమి ఉదయాన్నే స్నానం ముగించింది తను లలిత నువ్వు కూడా త్వరగా స్నానం ముగించు ముగ్గు పిండితో కృష్ణుడి పాదాలు వేద్దాం అంది కోడలతో క్షణం కూడా ఆలోచించలేదు లలిత లేదత్తయ్యా ఇంకా లేవలేదు లేచాక ఆయనకు నేనే తలస్నానం చేయించాలి లేదంటే ఒప్పుకోరు అందుకే ఇవాళ నా స్నానం కాస్త ఆలస్యం అవుతుంది మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి నేను రెడీ అయ్యాక చెప్తాను అంది ఆ కృష్ణుడి కంటే ముందు నీ కృష్ణుడి విషయం గమనిస్తానంటావు అంతేనా నవ్వుతూ అంది తను సిగ్గుపడుతూ కృష్ణుని లేపడానికి వెళ్ళింది లలిత కోడలు చెప్పినట్లే కాసేపు విశ్రాంతి తీసుకుందామని గదిలోకి వెళ్ళింది తను కొడుకు విషయంలో లలిత చూపిస్తున్న శ్రద్ధ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది తనకి అదే సమయంలో తను భర్తతో అలా ఉండలేకపోయానేమో అనే ఆలోచన కూడా వచ్చింది తన చిన్నప్పుడు అమ్మ నాన్న పక్కపక్కన కూర్చున్నా కూడా బామ్మ కళ్ళల్లో నిప్పులు పోసుకునేది పట్టపగలే ఏమిటా ఎక అని ఈసడించుకునేది మా కాలంలో ఇంతలా బరితగించలేదమ్మా అని నోరు నొక్కుకునేది ఆ ప్రభావం తన మీద ఉందేమో పెళ్ళయ్యి అత్తవారింటికొచ్చాక భర్త పక్కన కూర్చోడానికే మొహమాట పడేది నిజానికి తన అత్తామామలు దేవతలు అయినా ఎందుకో వారి ముందు భర్తతో చనువుగా ఉండడం తనకి నచ్చేది కాదు ఒకరోజు ఆయన సరదాగా ఈ రోజు నేను స్నానం చేసేటప్పుడు కాస్త వీపు రుద్దబోయ్ అన్నందుకు తను ఎంత కోప్పడిందని ఆ రోజు రాత్రి గదిలోకి వెళ్ళాక ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది అత్తమామలు కైవల్యం పొందే వరకు వారి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టేది ఇక పిల్లలు పుట్టుకొచ్చాక తన ధ్యాసంతా వాళ్ల మీదే పిల్లలు చూస్తున్నారు పిల్లలు వింటున్నారు లాంటి మాటలు రోజులో ఎన్ని సార్లు వాడేదో తను కోడలు కొడుకు పైన చూపించే ప్రేమని చూస్తుంటే తను భర్తను నిర్లక్ష్యం చేశానేమో అనే బాధ ఎక్కువైంది అందుకే తను ముభావంగా ఉంది ఈ విషయాన్ని బయటికి ఎలా చెప్పడం చెప్తే తను వాళ్ళ అన్యోన్యతను చూసి అసూయపడ్డానని అనుకుంటారేమో కానీ అది వాస్తవం కాదు నిజానికి కోడలిలా భర్త మీద నా అభిమానాన్ని బయటికి వ్యక్తపరచలేకపోయానే అనే బాధే నాలో పెరిగింది ఎప్పుడెప్పుడు ఇండియా తిరిగి వద్దామా ఆయన్ని చూద్దామా అనిపించేది ఇక ఆయనకి యాక్సిడెంట్ అయిందని తెలిసాక తన మనసు నిలవలేదు ఇవన్నీ బయటికి చెప్పలేనివి అందుకే ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని అబద్ధం చెప్పింది నిజానికి ఆ అబద్ధంలో ఒక నిజం ఉంది అది తనకి మాత్రమే తెలుసు అమ్మ లోపలికి వెళ్ళగానే అన్నయ్యకి ఫోన్ చేసింది శ్రావణి చెప్పు శ్రావణి అమ్మ మౌనవ్రతం వీడిందా ఆతృతగా అడిగాడు కృష్ణ లేదు కానీ ఏదో ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని అదే తన బాధకు కారణమని ఒట్టేసి మరీ చెప్తుంది ఆశ్చర్యంగా ఉందే అమ్మ సాధారణంగా ఒట్లు వేయదు మరి ఒట్టేసి చెప్పిందంటే అది నిజమే అయి ఉండాలి ఇదిగో మీ వదిన మాట్లాడుతుందిట అంటూ ఫోన్ లలితకిచ్చాడు ఏమన్నావు శ్రావణి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పిందా అవునొదినా నాకు చూచాయిగా విషయం అర్థమవుతోంది అంటూ శ్రావణితో ఏదో చెప్పింది లలిత నిజమే వదినా నాకు అదే అనిపిస్తోంది అంది శ్రావణి అనుకున్న ప్రకారమే ఇండియా వచ్చారు కృష్ణ లలితలు అమ్మకు శ్రావణికి తాము తెచ్చిన గిఫ్ట్లు చూపించారు ఇంకా ఏదో చూపిస్తారని ఎదురు చూసింది మహాలక్ష్మి కానీ ఎంతకీ మరేమీ చూపించకపోవడంతో ఆమె మొహంలో రంగులు మారాయి అది గమనించిన కృష్ణ అమ్మా నా దగ్గర కూడా మొహమాటమేందుకు మీ నాన్నకి తెచ్చిన గిఫ్ట్ ఏదిరా అని అడగొచ్చు కదా అంటూ తండ్రికి తను తెచ్చిన ఖరీదైన సూటు సెల్ ఫోను అందించాడు మీ అమ్మ సంగతి తెలిసిందే కదా ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది కానీ బయటపడదు అన్నాడు ప్రసాద్ మరుసటి రోజు ఉదయాన్నే స్నానానికి వెళ్ళబోతున్న అత్తగారు నాపింది లలిత అత్తయ్య ఈరోజు స్పెషల్ ఏంటి అని ప్రశ్నించింది ఈరోజు మీ మావయ్య గారి పుట్టినరోజు గుడికి వెళ్ళి ఆయన పేరిట అర్చన చేయిస్తాను ఇష్టమైన వంటలు చేస్తాను ఇంకా చెప్పుకుపోతున్న మహాలక్ష్మిని ఆపింది లలిత అవన్నీ తర్వాత ముందు మావయ్యకి తలస్నానం చేయించండి అంది చిప్పాడు అంటూ సిగ్గుపడింది మహాలక్ష్మి నాన్న పుట్టినరోజు కదమ్మా ఈ ఒక్కరోజే ప్లీజ్ ప్రాధాయపడ్డారు కృష్ణ శ్రావణి అలాగైతే రోజు పుట్టినరోజు చేసుకుంటాను రోయ్ అన్నాడు ప్రసాద్ పిల్లల ముందు ఏమిటండి మరీను అంటూ సిగ్గుపడింది మహాలక్ష్మి అంతలో ఏదో అనుమానం వచ్చి కోడలు వంక చూసి ఇదంతా కావాలనే చేస్తున్నారు కదూ అంది అత్తయ్య మా అవయ్య గారితో ఫోన్లో మాట్లాడేటప్పుడు ప్రసాదం అని సంబోధించడం ఒకటి రెండు సార్లు గమనించాను శ్రావణి కూడా అది నిజమే అంది ఇక మీరు ఒట్టేసి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పడంతో మాకు మీ మనసులో ఉన్నది అర్థమైంది వాస్తవానికి మీరు ప్రేమ స్వరూపులు మామగారి మీద మీకు కొండంత ప్రేమ ఉంది కానీ మీరు ఆ ప్రేమను బయటికి చెప్పలేదు మామయ్య అర్థం చేసుకున్నారు కాబట్టి సరిపోయింది లేకుంటే అపార్థాలు కలిగేవి అంది లలిత నిజమే అర్థం చేసుకునే భర్త నా మొహంలో భావాలను చదవగలిగే కొడుకు నా గుణాలను పుచ్చుకున్న కూతురు భర్త మనసునే కాదు అత్తగారి మనసులో కూడా దూరగలిగే కోడలు దొరకడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అంది మహాలక్ష్మి ఆర్ద్రత నిండి నా కళ్ళతో ఇంతకీ అమ్మ మనసులో ఏముందంటావు కృష్ణని అడిగాడు ప్రసాద్ ఏముంటుంది పిల్లలంటే అభిమానం కోడలంటే ఆప్యాయత భర్త మీద చెప్పలేనంత ప్రేమ అన్నాడు కృష్ణ విన్నారు కదండి ఈ కథ పేరు అమ్మ మనసులో ఏముంది రచించిన వారు మల్లవరపు సీతారాం కుమార్ గారు మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఉంటానండి